మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల దాహార్తిని దృష్టిలో ఉంచుకొని పూర్వ విద్యార్థిగా తాను చదువుకున్న మిడ్జిల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలకి దాదాపుగా 1 లక్ష రూపాయల విలువ చేసే డ్రింకింగ్ వాటర్ ప్యూరిఫైర్ను మానవతా ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ రమ్య సౌజన్య అందించారు. ఈ కార్యక్రమానికి మిడ్జిల్ పూర్వ ఆచార్యులు డి సత్యనారాయణ ముఖ్య అతిథిగా విచ్చేసి నీటి శుద్ధి కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ రమ్య సౌజన్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రతిభ గల పిడుగులు కావున కష్టపడి చదివి ఉన్నత స్థాయికి వెళ్లి మనకు విద్యా బుద్ధులు నేర్పినటువంటి పాఠశాలకి ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. అడిగిన వెంటనే పాఠశాలకి సహాయం చేసిన డాక్టర్ రమ్య సౌజన్య మరియు వారి తండ్రి పూర్వ ఆచార్యులు డి సత్యనారాయణను పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తంగేళ్ల అల్వాల్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ గౌస్ సంపత్ కుమార్, మాజీ సర్పంచ్ రాధిక మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెంకటయ్య, సాక్షి బాలరెడ్డి, వార్డు మెంబర్స్ ఉస్మాన్, కోట్ల పర్వతాలు, దేవాదాయ శాఖ చైర్మన్ ఎడ్ల శంకర్ మరియు మానవతా ఫౌండేషన్ సభ్యులు సందీప్, ప్రవీణ్, అనిల్ మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సరస్వతి, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
కోల్పోయి ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళినప్పుడు అప్పుడు గుర్తొస్తుంది అన్నట్టు. సో పలానా స్కూల్ మనకి ఇది నేర్పించింది, పలానా స్కూల్లో టీచర్స్ మనకి ఇది చెప్పారు అని. నిజంగా మేము అప్పట్లో ఉన్న అండాలమ్మ టీచర్ కానీ, గోపాల్ రెడ్డి సార్ కానీ, మిగతా టీచర్స్ అందరికీ కూడా ఇప్పటికీ మేము వాళ్ళని గుర్తు చేసుకుంటాం. ఎందుకు అంటే వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు, అవి జీవితంలో మళ్ళీ ఇంకెప్పుడు మనకు ఎవరు చెప్పలేదు. సో ఇప్పుడు మీరు స్కూల్లో చెప్తున్న మీ టీచర్స్ ఏదైతే ఉందో వాళ్ళకి కృతజ్ఞతగా ఉండండి. నిజంగా చెప్తున్నా, ఇంట్లో టీచర్స్ అనే వాళ్ళు ఇంట్లో పిల్లలకు కూడా టైం ఇవ్వరు, కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళ నాలెడ్జ్ కానీ ప్రతిదీ కూడా మీకోసం కేటాయిస్తారు. ఎందుకంటే మా డాడీ ఒక టీచరు, నాకు తెలుసు. ఇంట్లో మమ్మల్ని ఎప్పుడూ కూడా హోంవర్క్ చేసిండ్రని కూడా మా డాడీ అడగకపోయేది. మా ఆటలు మేము ఆడుకునేది, మాది మేము చేసుకునేది, అందరూ పిల్లల్ని ట్యూషన్కి పిలిచేది ఇంట్లో, ఆ ట్యూషన్ పిల్లలతో పాటు మేము కూర్చునేది, చదువుకునేది అంతే. కానీ మిగతా స్టూడెంట్స్ మీద అందరి మీద ఉన్న కాన్సన్ట్రేషన్ కూడా మా మీద ఉండకపోయేది. సో మీ టీచర్స్ నేను ఏం చెప్తున్నానంటే వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళు క్రమశిక్షణ విషయాలు చెప్తారో చెప్పరో, కానీ స్కూల్కి వచ్చిందంటే 9 గంటల నుంచి 5 గంటల వరకు వాళ్ళకున్న నాలెడ్జ్ ఎంత షేర్ చేయాలో అంత మీకు షేర్ చేస్తూ ఉంటారు. సో దయచేసి మీ టీచర్లకు కృతజ్ఞతగా ఉండి వాళ్ళు చెప్పే విషయాలు మీరు నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ మనము ఈ గ్రాటిట్యూడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏదైతే హెచ్ఎం మేడం వాళ్ళు మిగతా టీచర్స్ వచ్చి నన్ను అడగగానే నిజంగా నేను ఇది ఒక అవకాశంగా ఫీల్ అయ్యాను. ఒక నా నుంచి మీరు ఈరోజు ఇది శుభదినం అవి ఇవని అంటా ఉన్నారు, కానీ నిజంగా ఇది నేను స్కూల్కి ఇస్తున్న ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా ఫీల్ అవుతున్నా. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. సో మన పిల్లల కృతజ్ఞత లేటుగా వచ్చినట్టు. సో మిడ్జిల్ స్కూల్కి నాకు చాలా అనుబంధం ఉంది. అసలు ఈ స్కూల్ గ్రౌండ్ ఏదైతే ఉందో చూడగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఆదివారం రోజు 2 రూపాయలకు ఒక 1 అవర్ సైకిల్ మాట్లాడి ఈ స్కూల్ గ్రౌండ్ అంతా సైకిల్ తిరిగేదాన్ని. నేను నిజంగా చెప్పాలంటే నేను చాలా బోల్డ్ స్టూడెంట్ని. మీరు కూడా నా ముందున్న అమ్మాయిలందరూ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్ అవుతుంది అంటే స్టేజ్ మీద ప్రతిసారి స్పీచ్ నాదే ఉండాలి. ప్రతి స్పీచ్ నాదే ఉండాలి. ఈ మండల ఆఫీసులు కానీ పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడ జెండా ఎరిగినా జనగణమన నేనే వాడాలి. అంత కాన్ఫిడెంట్గా ఉండేదాన్ని. ప్లస్ ప్రతి ప్రోగ్రాంలో మా డాడీ కంపల్సరీ ఒక స్పీచ్ ఇంటి దగ్గర బలవంతంగా అడిగి రాపించుకొని దాన్ని బట్టి కొట్టి మరీ స్టేజ్ మీద ఆ స్పీచ్ నేను చెప్పేదాన్ని. ఇది నాకు తర్వాత జీవితంలో స్టేజ్ ఫియర్ అనేది లేకుండా ఉండడానికి ఎంతో ఉపయోగపడింది. మీరు కూడా ఈ స్టేజ్ని సద్వినియోగం చేసుకోండి. నాకు చాలా గుర్తుంది, నిజంగా చెప్తున్నా, ప్రతి స్పీచ్ నేను తప్పు చెప్పినా కరెక్ట్ చెప్పినా పక్కవాడు నవ్వుకున్నా ఏం చేసినా ప్రతి స్టేజ్లో ఎంతో కొంత స్పీచ్ నేను మాట్లాడేదాన్ని. సో మనం ఎన్ని తప్పులు చేయాలో అన్ని ఇక్కడే చెయ్యండి, స్కూల్లోనే చెయ్యండి. మీకు ఏం చేయాలనిపిస్తే అది చెయ్యండి. నేను ఇది చేస్తే వాళ్ళు నవ్వుతారు, అది చేస్తే వీళ్ళు నవ్వుతారు, ఇలాంటివన్నీ వదిలేయండి. ఎన్ని తప్పులు చేస్తారో అన్ని తప్పులు ఇక్కడే చేయండి. మీరు ఎంత నేర్చుకోవాలో అంత ఇక్కడే నేర్చుకుంటారు. సో మీరందరూ కూడా ఈ ఓల్డ్ స్టూడెంట్స్ ఇచ్చినటువంటి స్టేజ్ కానీ మిగతా సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని కూడా సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇది ఒక 1 ఇయర్ బ్యాక్ మానవతా ఫౌండేషన్ అని ఒకటి స్టార్ట్ చేశాము. ఈ మానవతా ఫౌండేషన్ నుంచి మెయిన్గా హెల్త్, ఎడ్యుకేషన్ అనేవి 2 పిల్లర్స్గా పెట్టుకున్నాము. ముఖ్యంగా ఈ మానవతా ఫౌండేషన్ నుంచి, అసలు మానవతా ఫౌండేషన్ స్థాపించింది అమ్మాయిల కోసము. సో అమ్మాయిలకు ఏవైతే మెన్స్ట్రుయేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో ఈ ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళకి వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి విషయాలు, వాళ్ళకు తెలియని విషయాలన్నీ కూడా చెప్పడానికని ఈ మానవతా ఫౌండేషన్ స్టార్ట్ చేశాము.